4 దశాబ్దాలుగా గతంలో రాపూరు నియోజకవర్గంగా, తర్వాత వెంకటగిరి నియోజకవర్గంగా ఉన్నటువంటి ఈ ప్రాంతంలో ఆ దేవదేవుడైనటువంటి శ్రీ పెనుసుల లక్ష్మీ నరసింహస్వామి స్వయంభుగా ఇక్కడ వెలిసి చెంచులక్ష్మి ఆదిలక్ష్మి సమేతుడిగా ఇక్కడ వారు వెలయడం జరిగింది. దాదాపు 4 దశాబ్దాలుగా మేము నిరంతరం స్వామి దర్శనానికి, అమ్మవారి దర్శనానికి, వారిని సేవించుకోవడానికి, వారితోటి ఆంజనేయ స్వామి యొక్క ఆశీస్సులు తీసుకోవడానికి ఎప్పుడూ వచ్చేవారు. వారి ఆశీస్సులు, వారి దర్శన భాగ్యమే రాజకీయాల్లో ఈ 4 దశాబ్దాల్లో నన్ను అనేక సందర్భాల్లో ఉన్నత శిఖరాలకి తీసుకువెళ్ళింది వారి యొక్క దయార్ద్ర కార్యక్రమాలే. అందుచేత పెనుశిల లక్ష్మీ నరసింహస్వామి చెంచులక్ష్మి సమేతంగా, ఆదిలక్ష్మి సమేతంగా ఉన్న స్వామివారు బహుశా చాలా అరుదు. అటువంటి అరుదైనటువంటి ఆలయం, స్వయంభుగా వెలిసినటువంటి ఆలయం ఈ penchala kona. కాబట్టి ఇక్కడ నమ్మకం పెట్టుకుని స్వామివారిని అమ్మవారిని వేడుకుంటే అది వారి ఆశీస్సులతో ఫలిస్తుంది అనేటువంటి నమ్మకానికి నేనే ఒక నిదర్శనం, నా జీవితమే ఒక నిదర్శనం. ఆ స్వామి యొక్క ఆశీస్సులతోనే అనేక మంది పెద్దల సాంగత్యం, అనేక మంది మిత్రులు, సహచర శాసనసభ్యుల యొక్క స్నేహం, వారి అందరితో కలిసి ఈరోజు ఇవాళ మళ్ళీ మంత్రిగా ఇక్కడికి రావడానికి ఒక అవకాశాన్ని స్వామివారు నాకు ప్రసాదించారు. అందులో కూడా దేవాదాయ ధర్మాదాయ శాఖ కేవలం స్వామివార్లు అమ్మవార్ల యొక్క పూజకే అంకితమైనటువంటి ఈ శాఖ. ఈ శాఖ ద్వారా సమాజంలో ఉన్నటువంటి అనేక వర్గాల ప్రజలకి ఊరట కలిగించడమే, అలాగే.